Annie, come on in.
No, I leave.
అనే నమస్తే జాన్ గారు.
ఏంట్రా ఏంటిలా ఏం చేస్తున్నావు?
సార్, ఆ రోజు మీరు చెప్పాక ఆలోచించాను సార్. మీరు చెప్పింది కరెక్ట్ సార్. అంతే సార్, లైఫ్ స్టైల్ మార్చేశాను. ఈవెంట్ మేనేజర్ని అయిపోయాను సార్. ఇప్పుడు అంతా happy.
Good, very good.
Thank you sir, thank you.
By the way, she's Catherine.
Hello అండి.
Monica.
Hello, hi.
Hi.
Hug అవసరమా? ప్రస్తుతానికి హగ్ అవసరం లేదు.
మన ఫ్రెండ్ అన్నావు కదా, what's wrong?
Catherine, to be honest, మీ చెల్లి వాయిస్ కన్నా మీ వాయిసే బాగుంది.
అక్క కాదురా, వదిన.
వాట్
Yeah.
నువ్వేమనుకున్నా?
సార్, నేను ఇంకా ఇద్దరు మీ డాటర్స్ అనుకుంటున్నా.
కొంప ముంచో.
Oh, so sweet. Thank you.
Hello
Thank you.
అందరూ నా గురించి అలాగే అనుకుంటూ ఉంటారు.
Okay, Vasco.
You are Vasco, V A S C O.
Yeah.
<laughs> Thank you, thank you so much Vasco, really.
Kathy, next time మనం కలిస్తే ప్రొఫెషనల్గానే కలుద్దాం.
Yeah, ఆహా, sure
మీ కార్డ్ ఏమైనా ఉందా?
sure sure it's for you.
Yeah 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 thank you.
Looking forward to meet you.
Kathy,
Sure sure,
Bye.
go and relax.
I'm going. Shut up. Bye.
bye అండి, బాయ్. అని నేను డ్రాప్ చేస్తుందా? ఏ నీ కామెంట్ తెచ్చుకో.
రేయ్ ఆగు,
సార్,
నిజంగా మారిపోయావా?
నిజంగా మారాను సార్, మీ మీద ఒట్టు.
నా మీద ఒట్టు ఎందుకులే, నిజంగా మారిపోచ్చాను.
Okay sir, thank you sir.
Okay, bye.
Bye sir.
అది మామూలుగా లేదు బాబు.
ఎవరు? ఖ్యాతియా?
అచ్చే మౌనిక,
ఆహా.
దాని కింద నుంచి పెద్దగా ఎప్పుడైనా చూసావా?
ఆహా, లేదు.
ఒకసారి చూడు, మామూలుగా లేదు.
హా?
ఇంకో విషయం తెలుసా? ఫస్ట్ మీటింగ్లోనే కన్ను కన్ను కలిపేసింది. కావాలంటే చూడు, తిరిగి అదో టైప్లో చూస్తూ చూడు.
అబ్బో, జోకిస్తుంది పిల్ల.
I like this animal. బా, thank you, bye.
నీ స్పీడ్ నచ్చింది.
Thank you.
I want give you gift.
ఆ ఏంటి భుజమని నాకే
ఆపరేట్ చేయడం వచ్చా?
ఏముందన్నా, ఇట్టా పెట్టిన తలకేసి ఒక్కడే కదా. ఏమో ఒరిజినల్ అనేది
వర్జిన్ బే.
నిజమా? అన్నా నీకు విషయం చెప్పనా, ఈ గన్ను నేను రెండు ఫైర్ అవ్వలే.
నిజమా? ఇంకా కాలే.
బచ్చా రే తూ బచ్చా.
బాయ్, ఏక్ దినే బచ్చా సబ్కా బాప్ బనేగా.
ఎలాగైనా రోడ్రిగెస్ని చంపాలనుకున్న శాంసంగ్ ప్రయత్నం వేస్ట్ అయింది. వాస్కో రోడ్రిగెస్ ప్రాణాలు కాపాడాడు. ఆ ప్రయత్నంలో మొదటిసారి మర్డర్ చేశాడు.
ఎందుకు నవ్వుతున్నావు బే?
Bye, this is my first killing. Taali బజావ్ రే.
Hello.
Hello, this Vasco da Gama speaking. ఎవరు మాట్లాడేది?
What you want?
ఓయ్ ఫికారో మన ఐటమ్. ఎవరు మాట్లాడేది?
What do you want?
మాట మాటకు అంత గ్యాప్ ఇస్తే చేపట్టుకుని లాగాలనిపిస్తుంది.
What do you want?
అసలు నిన్ను నువ్వు ఎప్పుడైనా వెనకనేం చూసుకున్నావా? వీలైతే ఒకసారి చూసుకో. చచ్చిపోతున్నాం ఇక్కడ, మళ్ళీ వాడి వన్ మాత్రం అనుకో.
Kathy, Kathy, నీకే ఫోన్. Vasco da Gama.
Really?
Kathy గారు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నావు?
టీటోస్లో మీ ఫ్యాన్స్ గొడవ చేస్తున్నారు. మీరు రావాలంట, పాట పాడాలంట, జాన్ గారు మళ్ళీ మిమ్మల్ని డ్రాప్ చేయాలంట.
Baby, I love music. I've devoted my life to fans. And you know, I'm coming.
But one request.
What?
మీరు అదిరిపోయే డ్రెస్లో రావాలి. లాస్ట్ టైం రెడ్ సార్ చూసారా, అది అదిరిపోయింది.
అంత నోటీస్ చేస్తారా? రే, నేను నిన్ను ఫ్రాంక్గా ఒక విషయం అడుగుతాను, ఖచ్చితంగా నిజమే చెప్పాలి.
చెప్పండి.
ఇప్పుడు ఈ కుర్రాళ్ళు నాకెక్కువ రియాక్ట్ అవుతారా లేక మౌనికాకి ఎక్కువ రియాక్ట్ అవుతారా?
నీకే అసలు మాకు మా ఖ్యాతి ఉండగా కత్రినాని చూస్తామా, కరీనాని చూస్తామా? అసలు మాకు మా ఫ్యాన్స్కి మీరు తప్ప ఇంకెవరు కనిపించరు.
రే, నువ్వు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటరా, ఎంత బాగుంటుందో. It feels so good.
ఖచ్చితంగా. See tonight.
See you tonight. Thank you. Bye.
कब आएगा?
कल शाम में।
ठीक है, देख लेते हैं।
क्या हुआ भाई?
లోడ్ వస్తుందిరా, బిగ్ లోడ్ is coming. మన టైం మారిపోద్ది.
कितना पैसा मिलेगा भाई?
క్రోర్, కోట్లు కోట్లు వచ్చి పడబోతున్నాయి.
Crore? Wow!
We are going to be the best players of this country.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల
ఎక్కడిది?
నీ మనసైనది దొరుకుతుంది మనసై.
దీనమ్మ టార్చర్ టార్చర్ టార్చర్.
What do you want?
నాకు ఇది కావాలి, నాకు నాకు ఇది కావాలి.
What you want?
ఒకసారి
ఏంటి ఒకసారి?
నీకు తెలుసు.
మోనికా,
I come back, will talk, okay?
వస్తావా? త్వరగా వచ్చే. అమ్మ వస్తాను చెప్పింది. అయిపో అయిపో. నువ్వా
ఏం చేస్తున్నారా ఇక్కడ?
సెట్ చేస్తున్నా, వస్తా అని చెప్పింది.
సెట్టా? వాస్కో, ఈ అమ్మాయి విషయంలో నువ్వు చాలా టెంప్ట్ అవుతున్నావు. నిన్నెప్పుడు ఇలా చూడలేదు. ఆడదాంతో పెట్టుకుంటే సంకనాకిపోతావురా రేయ్.
నీకు విషయం క్లారిటీగా చెప్తా విను. ఒక యానిమల్ని కలవడానికి ఇంకో యానిమల్ వచ్చింది. రెండు యానిమల్స్ టెంప్ట్ అవుతున్నాయి అంతే, దాని మించి వేరే సీనే లేదు.
అలా అయితే ఓకే. యానిమల్స్ లవ్లో పడతాయేమో అని నా భయం.
పెచ్చదాన, లవ్లో మనుషులు పడతాయి, యానిమల్స్ ఎందుకు పడతాయి?
జాన్, అమ్మా జాన్, ఇట్రామా.
ఏంటి ఏంటి?
అక్కడ తుప్పల్లో two people sitting in the bushes,
One second one second.
two people sitting in the bushes లాగా అనిపిస్తున్నారు నాకు. What is your opinion on it?
ఓరి బాబాయ్, ఈ క్యాట్ చూసింది. పద పద పద.
దొంగలు అనుకుంటా జాన్.
దొంగలు కాదు, నీ ఫ్యాన్స్ అనుకుంటా. ఎవడెవడికి ఫ్లయింగ్ కిసెస్ ఇస్తున్నావో నీకే తెలియట్లా. ఇప్పుడు డైరెక్ట్ గా పెట్టడానికి వచ్చుంటారు.
అవునా?
Hello, customs office.
Yes.
So I have a secret information for you. Germany నుండి ఒక కార్గో షిప్ వస్తుంది. కంటైనర్స్ అన్ని చెక్ చేయండి, మీకు మాల్ దొరుకుతుంది.
कब आ रहे हो ship?
Today evening. Samsung Kaya my dash.
బెలూన్కి బొక్కేటేసాం అని ఆనందంలో ఉన్న తప్ప అదే మాల్ మనం ఎలా నొక్కేచ్చో మాత్రం నువ్వు ఆలోచించట్లే.
ఏంటి?
కరెక్ట్గా ప్లాన్ చేస్తే ఆ కంటైనర్ని మన సైడ్ తీసేయచ్చు.
ఎలా నొక్కేస్తాం? I call the police and informed. Ship is on the way and పోర్ట్లో పోలీసులు వెయిటింగ్. इसके बीच में क्या कर सकते हैं?
వచ్చిన దాంట్లో పది పర్సెంట్ ఇస్తా అంటే చెప్తా.
ఏయ్, తూ మేరే లియే కామ్ కర్తా హై. ఐడియా చెప్పు.
పది పర్సెంట్ ఇస్తావా?
ఎంత అనుకున్నావురా మాల్? It's huge.
అందుకే అన్నా పది అడిగా.
రోడ్ మీద ఉన్న నిన్ను తీసుకొచ్చి పనులు పెట్టా. తూ ముజ్సే పైసే మాంగతా హై.
ట్వంటీ. ఇప్పుడు థర్టీ.
ఐడియా చెప్పు.
ఐడియా బోల్.
అయ్యా నా దగ్గర ఏడే లేదన్నా, ఊరికే జోక్ చేశా
ముझे पता है कि तेरे पास आइडिया है। చెప్పు.
అన్నా. అది కాదన్నా, ఉట్టి మజాక్ చేశానన్నా, మజాక్ అన్నా, నిజం అన్నా, నన్ను నమ్మన్నా.
Get out! मेरा बंदूक वापस दे।
చలో ఎలే
You both are out of my gang. Get out!
చల్ పద.
గ్యాంగ్ కలిసి పని చేద్దాం అనుకున్నాం, కుదరలేదు. See all, miss you, peace out.
ఎందుకు వాడితో గొడవ పెట్టుకున్నావు?
నేను ఎక్కడ గొడవ పెట్టుకున్నా? నేను డీల్ పెట్టుకున్నా. గొడవ పెట్టుకుంది ఆడు.
గ్యాంగ్ నుండి బయటికి తోసేశారు మనల్ని. ఇప్పుడు ఏం చేద్దాం?
కంపెనీ పెడదాం, పెట్టేశాం. దానికి నువ్వే సీఈఓ.
నేను C E O.
Yeah yeah.
Take care.
I miss you.
I'll help you.
ఇది ఎక్కడికి వెళ్ళిపోతుంది? పదా,
Bye Kathy.
పరిగెట్టు.
See you.
Khyati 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 Khyati, Monika ఎక్కడికి వెళ్ళిపోతుంది?
Hey! Hi, sweetheart. How are you? Na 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 Mumbai high Mary Jaan.
Mumbai దేనికి?
హైయర్ స్టడీస్ కోసం.
ఎప్పుడు వస్తుంది?
రాదు, ఇక రాదు, అది రాదు మేరీ జాన్.
రాకపోవడం ఏంటి?
I mean one year వరకు రాదు అని అంటున్నాను. ఇక నుంచి I'm solo, there is no competition. Call me when you are free. I mean for the you know programs.
అబ్బా అమ్మది అమ్మ, ఇదేంటి ఏం అవ్వకుండా వెళ్ళిపోతుంది ఏంటిది?
Bye bye.
నేను అమ్మ పదా.
Hey.
భాయ్ సాబ్, గాడి రోక్ రోక్ రోక్, దిగు దిగు. ఇక్కడ ఉంది ఇది. వెళ్ళిపోతున్నావు అంట. నెక్స్ట్ బస్కి వెళ్తాం కదా. ఇప్పుడు ఎలా? ఒక గంటకి వెళ్ళిపోతుంది కదా. నా నీ
ఏ మిస్టర్, నువ్వు బస్సులో వస్తావా లేక అమ్మాయిని తీసుకుని బయటకు వెళ్తావా?
ఒక్క నిమిషం, ఎక్స్క్యూజ్ మీ, ఏమనుకోకండి ప్లీజ్, కొంచెం వెనక్కి వెళ్తారా? Yeah,
What you want?
Open చేద్దాం. నేను నీతో ముంబై వస్తా, రాత్రి అక్కడే ఉండి పొద్దున వచ్చేస్తా. ఏమంటావు?
ఏం పని? ఏమన్నా మాట్లాడాలా?
నీ మాట్లాడే పని ఏం లేదే, రాత్రి అక్కడే ఉండి పొద్దున్నే వస్తా.
ఓయ్, నువ్వు చాలా తేడాగా ఉన్నారా? ముందు బస్సు దిగుబే.
ఇదిగో ఇలా కాదు, ఒకసారి అమ్మాయితో మాట వసే వదిలేసిన పోడే, నీకు అర్థం కావట్లే.
దిగు, బస్సు దిగు. దిగమ్మా, దిగమ్మా, ముందు దిగు, దిగు బాబు, దిగు. Right right.
నీ అమ్మ.